శాంతి భద్రతల పరిరక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల అణచివేత, దొంగతనాల నివారణ, అసాంఘిక శక్తుల ఏరివేతే కార్డన్ సర్చ్ ముఖ్య ఉద్దేశమని నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాన్య ప్రజల్లో ధైర్యం నింపుతూ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం పెంచడానికి ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. శాంతి భద్రతల పరిరక్షణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల అణచివేత, దొంగతనాల నివారణ, అసాంఘిక శక్తుల ఏరివేతే కార్డన్ సర్చ్ ముఖ్య ఉద్దేశమని నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాన్య ప్రజల్లో ధైర్యం నింపుతూ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం పెంచడానికి ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.